ఈ శుభవార్తని నా ద్వారా మీ వరకు చేరుస్తున్నాడు. మీరు పుట్టినప్పటి నుంచి కుంటివారుగా మిగిలిపోయారా? లేకపోతే మధ్యలో ఏమన్నా యాక్సిడెంట్ లాంటివో, లేకపోతే మేడ మీద నుంచి పడిపోవడం లాంటివో, ఇలాంటివి ఏమన్నా జరిగి మీ కాళ్ళు పడిపోయినాయా? మీ కాళ్ళు ఏ విధంగా పడిపోయినా సరే ఇప్పటి వరకు మీరు ఎన్నో హాస్పిటల్ తిరిగి ఉంటారు. ఏ డాక్టర్ కూడా మీకు నయం చేయలేకపోయాడా? ఏ మందులు కూడా మిమ్మల్ని బాగు చేయలేకపోయినాయా? ఎంతో డబ్బు ఖర్చు పెట్టారు, ఎన్నో హాస్పిటల్స్ తిరిగారా? పుట్టింది మొదలుకొని కుంటివాళ్ళైన వాళ్ళ దగ్గర నుంచి మధ్యలో కాళ్ళు పోగొట్టుకున్న ప్రతి ఒక్కరితో ఈరోజు యేసుప్రభు వారు మీతోటే మాట్లాడుతున్నారు. అపోస్తుల కార్యాలు మూడో అధ్యాయం ఒకటో వచనం నుంచి పదో వచనం వరకు, పగల మూడు గంటలు అంటే మధ్యాహ్నం మూడు గంటలకి ప్రేయర్ టైం. అప్పుడు పేతురు యోహాను చర్చిలోకి ఎంటర్ అవుతున్నప్పుడు పుట్టింది మొదలుకొని కుంటివాడైన ఒకడినంట చర్చ్ డోర్ దగ్గర కూర్చోపెట్టేవారంట అడుక్కోవడానికి. పేతురు యోహాను దేవాలయంలో ప్రవేశించినప్పుడు అతడు భిక్షం అడుక్కున్నాడంట వాళ్ళని. వెంటనే వాళ్ళు అతన్ని చూసి మా వైపుకు చూడు అని చెప్పిన వెంటనే అతడు వాళ్ళు ఏమన్నా డబ్బులు ఇస్తారేమో అని వాళ్ళ దగ్గర ఆశగా చూశాడంట. వెంటనే వాళ్ళిద్దరూ పేతురు యోహాను, మా దగ్గర వెండి బంగారాలు లేవు, కానీ మా దగ్గర ఉన్నదే నీకు ఇస్తున్నాము అని చెప్పి నజరేయుడైన యేసు నామములో నడువు అనగానే అతని కుడి చేయి పట్టుకొని లేవనెత్తిన వెంటనే వాడి పాదాలు చీలమండలాలు బలం పుంజుకున్నాయంట. వెంటనే వాడు ఆనందానికి అంతులేవంట, గెంతులేసుకుంటూ వాళ్లతో పాటు ఆ మందిరంలోకి నడుచుకుంటూ వెళ్ళాడంట. కాదు కాదు, గెంతులు వేసుకుంటూ వెళ్ళాడంట. లోపల కూర్చున్న వాళ్ళందరూ ఇతడు బయట కూర్చొని ముష్టడుక్కునేవాడు కదా అని చూసి ఆశ్చర్యపోయి విస్మయం ఉందేశారంట అందరూని. ఈరోజు దేవుడు నీ జీవితంలో కూడా అద్భుతం చేయబోతున్నాడు. మీలో ప్రతి ఒక్కళ్ళ పాదాలు బలం పుంజుకోపోతున్నాయి. మీ చీల మండల బలం పొందుకొని మీరు గెంతులు వేయబోతున్నారు. వీడు పుట్టినప్పటి నుంచి కుంటివాడు కదా, వీడికి మధ్యలో యాక్సిడెంట్ అయ్యి కాళ్ళు పడిపోయినాయి కదా, వీడు లేవలేని స్థితిలో ఉన్నాడు కదా, వీడు ఎలా నడవగలుగుతున్నాడు అని చెప్పి మిమ్మల్ని గూర్చి అందరూ సంతోషించి ఆశ్చర్యపోబోతున్నారు. యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామములో మీరందరూ నడవబోతున్నారు. ఆమేన్. మీ పాదాలు మీ చీలమండలాలు బలం పొందుకోబోతున్నాయి. ఆమేన్. బైబిల్లో రాసుండడమే కాదు, నిజ జీవితంలో కూడా యేసు ప్రభు వారు అద్భుతం చేస్తారు అని యేసు ప్రభు ప్రూవ్ చేసుకోబోతున్నాడు. ఆమేన్. అది కూడా బైబిల్లో సాక్ష్యాలే కాదు, ఈరోజు మీరే సాక్ష్యం చెప్పబోతున్నారు యేసు ప్రభు కోసం. ఆమేన్.
యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామములో ఎవరైతే నడవలేకపోతున్నారో, ఎవరైతే లెగలేకపోతున్నారో, ఎవరైతే పుట్టుక నుంచి కుంటివారై ఉన్నారో, ఎవరైతే మధ్యలో యాక్సిడెంట్ రూపంలోనో లేకపోతే ఏమైనా అపాయం జరిగి కాళ్ళు పోయిన వాళ్ళు ఉన్నారో, మిమ్మల్ని అందరికీ యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామములో లెగిసి నడవండి. ఏసయ్యా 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 అని చెప్పుకుంటూ లెగిసి నడవండి. ఈరోజు మీరు పరిగెట్టబోతున్నారు. యేసు నామములో మీ అందరికీ స్వస్థత కలుగును గాక. God bless you. Amen.